D S C aspirants ఎవరైతే ఉన్నారో కేవలం ఇంకా పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ పదిహేను రోజుల్లో మన మనసు ఏ విధంగా తొందరపెట్టి ఇప్పుడు చేస్తున్నటువంటి మీ ప్రిపరేషన్లో అవ్వచ్చు, మీరు చేస్తున్నటువంటి ప్రాక్టీస్ పేపర్స్లో అవ్వచ్చు, ఒక నాలుగు ప్రశ్నలు తెలియసరికి తెలియకపోయేసరికి వాటిని విడిచిపెట్టేయమని, గివప్ చేయమని తొందర పెడుతూ మీ ఆ ప్రిపరేషన్ని స్టాప్ చేసే విధంగా ఏ విధంగా ప్రోత్సహిస్తుంది. ఒకవేళ మీకు కొన్ని ప్రశ్నలు బాగా తెలిసి ఉంటాయి, అయినప్పటికీ కూడా తొందరపాటులో తొందర పెట్టి మరీ ఆ బిట్ని ఆన్సర్ తప్పు చేసే విధంగా ఏ విధంగా ప్రోత్సహిస్తుంది. ఇక్కడే కాకుండా ఎగ్జామ్ హాల్లో కూడా మనసు మిమ్మల్ని ఏ విధంగా తొందర పెట్టి, అర్థమైందా, మిమ్మల్ని విజయానికి దూరం చేసే విధంగా ప్రోత్సహిస్తుంది అనే విషయాన్ని, దానికి పరిష్కార మార్గాల్ని కంప్లీట్గా ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నేను మీ ముకుందరావు, మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. So friends, ఈ వీడియో చూసే ముందు చిన్న క్లిప్ ఒకటి వేస్తాను చూడండి.
ఓ మనసా తొందర పడకే, పది మందిలో అల్లరి తగదే.
ఓకే ఫ్రెండ్స్, మరి డిఎస్సి ఆస్పిరెంట్స్లో ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు కనుక ఫీమేల్ వాయిస్తో కూడా ఈ వీడియో క్లిప్ను ఒకసారి చూడండి.
మనసా తొందర పడకే, పది మందిలో అల్లరి తగదే.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఓ మనసా తొందర పడకే, పది మందిలో అల్లరి తగదే. ఎప్పుడైతే మనము మనసు తొందరపాటుకు బలవుతామో ఖచ్చితంగా పది మందిలో అల్లరవుతాము. అర్థమైందా? అంటే ఇక్కడ ఫెయిల్యూర్ని చూస్తాం. ఎందుకంటే మన మనసు తొందర పెట్టి మనకి ఆ ప్రశ్నాంశం ఏదైతే ఉందో దానిని చదవకుండా చివర్లో జరగదు కానిది అని అడుగుతూ ఉంటాడు. అలాంటప్పుడు మనం ఈ మనసు తొందర పెట్టేస్తుంది. వెంటనే పై పైన రెండు ఆప్షన్స్లో ఆన్సర్ కనిపించేసరికి దాని వైపు మొగ్గు చూపించి తప్పుదోవ పట్టిస్తుంది. లేదా ఒక ప్రాక్టీస్ పేపర్ చేస్తున్నప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఒక నాలుగు ప్రశ్నలు మనకి తెలియనివి కనిపించేసరికి కంప్లీట్గా ప్రాక్టీస్ చేయొద్దని చెప్పి పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇలా మనకి తొందర పెట్ట పెట్టడానికి రీజన్ ఏంటి అనేది మనకి ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనసు ఎప్పుడు, అర్థమైందా, అత్యుత్సాహం ప్రదర్శించి మనని ఒక మాయలో పెట్టేయడానికి చూస్తుంది అనమాట. అయితే ఇక్కడ గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పారంటే, ఎప్పుడు మీ మనస్సు మీకు శత్రువు, మీ మనసే మీకు మిత్రుడు. అయితే ఇప్పుడు మీకు ఏదైతే ఈ తొందర పెడుతూ పది మందిలో అల్లరి చేయాలని చూస్తుందో ఈ మనసును మనం మిత్రుడుగా మార్చుకోవాలి. అప్పుడు అది మీకు సహకరిస్తుంది. మరి ఏ విధంగా ఈ మనసును మిత్రుడుగా మార్చుకోవాలి అనే అంశాన్ని ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి మనకి చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. పరిచయమైన వ్యక్తిని మనం గుర్తించినప్పుడు, అర్థమైందా, వాళ్ళు వాళ్ళు క్రమక్రమేపీ వాళ్ళతో ఒక రిలేషన్షిప్ పెరిగి స్నేహంగా మారుతుంది. ఫస్ట్ ఫస్ట్లో కొంతమందికి మనం వాళ్ళ తప్పు ఒప్పుల్ని గుర్తిస్తాం. గుర్తించినప్పుడు కొంతమంది మన గురించి చెడుగా అభిప్రాయపడతారు.
అంటే ఒక శత్రువు అంటే చిన్నగా వాళ్ళకి మన మీద విరోధ భావం ఉంటుంది. కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు మనల్ని అర్థం చేసుకున్న తర్వాతను మనతో పాటు స్నేహం చేయడం మొదలు పెడతారు. ఎవరైతే మనతో విరోధంతో మొదలుపెట్టి స్నేహంగా మారారో వాళ్ళు ఇంకా బాగా సహకరిస్తారు. ఇప్పుడు ఈ సందర్భంలో మీ మనసు ఏం చేస్తుందంటే, చాలా తక్కువ సమయం ఉంది, స్ట్రెస్ ఫీల్ చేయించి మిమ్మల్ని గివప్ చేసేలా. చాలామంది ఇప్పటికే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఈ డిఎస్సి బరిలో నుంచి గివప్ చేసేసారు. ఏదైతే ఫార్టీ ఫైవ్ డేస్ అవ్వచ్చు, ఈ టైం ల్యాక్ ఆఫ్ టైం అవ్వచ్చు, నేను ఇంక ప్రిపేర్ కాలేను, ఈ ఈ ప్రిపరేషన్ని కంటిన్యూషన్ చేయలేను, ఈ రివిజన్స్ నేను కంప్లీట్ చేయలేను అని చెప్పి మాయ వా మనసు వాళ్ళని తొందర పెట్టి ప్రిపరేషన్లో లేకుండా చేసేసింది. మరి మీరు ఇప్పటికీ టిల్ మీరు ప్రిపరేషన్లో ఉన్నారు అంటే మీరు నిజంగా అదృష్టవంతులు. అందుకే ఈ వీడియో మీకు దొరికింది. ఇప్పుడు మీరు ఈ మనసు ఏదైతే మీకు ఎక్కడెక్కడ తొందర పెడుతుంది, ఓకేనా? ఎగ్జామ్ హాల్లో కూడా ఈ మనసు ఏం చేస్తుందంటే మనకి for example one twenty questions sorry one sixty questions మీకు ఉన్నాయి. ఈ వన్ సిక్స్టీ క్వశ్చన్స్లో ఒక ఐదారు కనబడని ప్రశ్నలు, అంటే మీకు తెలియని ప్రశ్నలు మీకు అక్కడ వచ్చేసరికి మీకు గాబర పెట్టి, అర్థమైందా, మీలో డిప్రెషన్ కలుగజేసి మిగతా ప్రశ్నలు కూడా తప్పయ్యేలా ప్రోత్సహిస్తుంది. సో ఫ్రెండ్స్, చివరి ప్రశ్న వరకు చివరి ప్రశ్న వరకు మీ మనసు తొందరపాటుని గమనించి, అర్థమైందా, ఒక మీరు ఆ గుర్తిస్తే చాలు, అది మీతో మీరు చెప్పినట్లుగా వింటుంది. ఇక్కడ మన స్నేహితుడిని, మనకు తెలియని పరిచయస్తుడు కాని ఒక వ్యక్తిని మనం ఏ విధంగా అయితే వాడిని గుర్తించి మనం స్నేహితుడిగా చేసుకున్నామో ఎక్కడెక్కడ తొందర పెడుతుంది, అర్థమైందా? మీకు మీ హెల్త్ విషయంలో కూడా ఆ మనసు ఏం చెప్తుంది, కొంతమందికి అతిగా తినమని ప్రోత్సహిస్తుంది, కొంతమందికి అసలు తినొద్దు, ఈ పదిహేను రోజుల టైం ఉంది నువ్వు తినొద్దు అని చెప్తుంది, తొందర పెడుతుంది. ఈ తొందరలో వాటి మాట విని ఎవరైతే అతిగా తిన్నారో లేదా ఎవరైతే పూర్తిగా తినలేదో రెండు కూడా శారీరకంగా మిమ్మల్ని శక్తిహీనుడిగా చేసి ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా మెంటల్గా కూడా మీలో విపరీతమైన స్ట్రెస్ని కలిగజేయడానికి తొందరపాటు కలిగించేటటువంటి దృశ్యాలను మీకు చూపిస్తుంది. అర్థమైందా? ఈ కోర్టు కేసులు అని చెప్పి యూట్యూబ్లో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పి ఇలా రకరకాలుగా మిమ్మల్ని మాయలో పడివేసే ప్రయత్నం చేస్తుంది. దాన్ని జస్ట్ గుర్తించి గివప్ చేయండి. సో అప్పుడు మీరు, అర్థమైందా, మీ కాంపిటీషన్లో ఈ ప్రాక్టికల్గా మీరు ప్రతి దాన్ని ఫేస్ చేయగలుగుతారు. ఆ మనసు మీకు సహకరించడం మొదలు పెడుతుంది, స్నేహం చేయడం మొదలు పెడుతుంది. అప్పుడే మీరు అద్భుతాలను సృష్టించగలుగుతారు. మనసుకు ఆ శక్తి ఉంది. మనసుని మిత్రుడిగా చేసుకున్న రోజు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఈ సబ్జెక్ట్లో మీరు కంపల్సరీగా మంచి గిఫ్ట్స్ని తీసుకుంటారు. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్లో ఎప్పుడు కూడా పది మందికి వీడియోని షేర్ చేసినప్పుడు మనం ఇంకా మంచి, మనం మంచి చేసే మంచి మనకి వంద రెట్లు మంచిగా మనకి తిరిగి వచ్చి మనకి అది రిజల్ట్ రూపంలో ప్రతిఫలిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. Love you all.